కడపలో జరుగుతున్న తెలుగుదేశం మహానాడు కార్యక్రమానికి కావలి నుంచి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు భారీ సంఖ్యలో తరలివెళ్ళడం జరిగింది. కావలి MLA దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి ఆధ్వర్యంలో భారీ ఎత్తున తెలుగుదేశం కార్యకర్తలు, నాయకులు గురువారం ఉదయం కావలి నుంచి బయలుదేరారు. బస్సులు, కార్లు, ఇతర వాహనాలలో భారీ ఎత్తున తరలివెళ్ళడం జరిగింది. MLA కావ్య కృష్ణారెడ్డి ఆదేశాల మేరకు తెలుగుదేశం నేతలు అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. దాంతో భారీ ఎత్తున తెలుగుదేశం నేతలు, కార్యకర్తలు వివిధ వాహనాలలో మహానాడు కార్యక్రమానికి తరలి వెళ్ళడంతో కావలిలో తెలుగుదేశం పార్టీలో ఫుల్ జోష్ నింపింది. పట్టణ అధ్యక్షుడు గుత్తికొండ కిషోర్ బాబు, రాజకుమార్ చౌదరి, జ్యోతి బాబురావు తదితరులు దగ్గరుండి ఎలాంటి ఇబ్బందులు లేకుండా కార్యకర్తలను, నేతలను మహానాడు కార్యక్రమానికి తరలించడం జరిగింది. కావలిలోని మినీ స్టేడియం నుంచి భారీ ఎత్తున తరలి వెళ్ళడంతో ఆ ప్రాంతమంతా సందడిగా మారిపోయింది.
ఇప్పుడే కదులుతున్నాం. వాళ్ళు 10 మంది, మన 10 మంది, అందరం బస్సు సరిపోయింది. బాగానే ఉంది.
మొత్తాన్ని కవర్ చేయి.
వాళ్ళది.
వర్ధిల్లాలి నారా చంద్రబాబు గారి నాయకత్వం! వర్ధిల్లాలి నారా లోకేష్ గారి నాయకత్వం! వర్ధిల్లాలి దగ్గుబాటి వెంకటకృష్ణారెడ్డి గారి నాయకత్వం!
వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ! వర్ధిల్లాలి నారా చంద్రబాబు గారి నాయకత్వం! వర్ధిల్లాలి నారా లోకేష్ బాబు గారి నాయకత్వం! వర్ధిల్లాలి కావ్య కృష్ణారెడ్డి గారి నాయకత్వం! వర్ధిల్లాలి కావ్య కృష్ణారెడ్డి గారి నాయకత్వం!
వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ నాయకత్వం! వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ నాయకత్వం!
జై కావ్య కృష్ణారెడ్డి గారి నాయకత్వం!
వర్ధిల్లాలి నారా చంద్రబాబు గారి నాయకత్వం! వర్ధిల్లాలి నారా లోకేష్ గారి నాయకత్వం! వర్ధిల్లాలి దగ్గుబాటి వెంకటకృష్ణారెడ్డి గారి నాయకత్వం! వర్ధిల్లాలి అసెంబ్లీ టైగర్ దగ్గుబాటి వెంకటకృష్ణారెడ్డి గారి నాయకత్వం!
బాబురావు, 60 బస్సు ఏమైంది?
కావ్య కృష్ణారెడ్డి గారి నాయకత్వం! కావ్య కృష్ణారెడ్డి గారి నాయకత్వం!
జై చంద్రబాబు, జై లోకేష్, జై చంద్రబాబు.
నాయుడు గారి నాయకత్వం, తెలుగుదేశం పార్టీ, తెలుగుదేశం పార్టీ, రెడ్డి గారి నాయకత్వం, రెడ్డి గారి నాయకత్వం.
వర్ధిల్లాలి.
ఎక్కువ ఎక్కువ తొందరగా పండి, టైం అయిపోతుంది. ఎవరి సీట్ వాళ్ళు కూర్చోండి. కావ్య కృష్ణారెడ్డి గారి నాయకత్వం, కావ్య కృష్ణారెడ్డి గారి నాయకత్వం.